హాయ్ అండి, నేను మీ షాహిదక్కని. ఈరోజు మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే వెజ్ దమ్ బిర్యానీ. నిజంగా అండి, నిజం చెప్తున్నా నేను, ఈ వెజ్ దమ్ బిర్యానీ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. అసలు మామూలుగా మనం వెజిటేబుల్ బిర్యానీ మామూలుగా చేసుకుంటాం కదా, నీళ్ళు ఎసురు పోసి అట్లా చేస్తాం కదా, దానికంటే కూడా ఇదైతే టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ అయితే చేయండి. లేదా మీకు కామెంట్ చేసే టైం లేకపోతే ఒక లైక్ అయినా చేయండి. ఈ వీడియోలోకి వెళ్ళి మీకు క్లియర్గా ఎంత వంట చేతగాని వాళ్ళైనా సరే నీట్గా అనమాట ఈ వెజ్ దమ్ బిర్యానీని అయితే నేను హాఫ్ కిలో రైస్తో చూపిస్తున్నాను మీకు. ఒక half kilo rice, half kilo vegetables అనమాట. చక్కగా మీరు కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే చక్కగా నేర్చుకోవచ్చు అనమాట. ఈ వీడియోలోకి వెళ్ళి క్లియర్గా చేసుకుందాము. ఈ వెజ్ దమ్ బిర్యానీకి అయితే నేను హాఫ్ కిలో అనమాట ఇవి రైస్ తీసుకున్నాను. బాస్మతి రైస్ తీసుకొని ఒక గంట క్రితమే కడిగి నానబెట్టేశాను. నానబెట్టేసి పక్కన పెట్టేసుకుందాము. అలాగే స్టవ్ మీద అయితే నేను బౌల్ అయితే పెట్టాను. కొంచెం మందంగా ఉండే బౌల్ పెట్టేసుకుంటే మనకి రైస్ అనేది మాడిపోకుండా చక్కగా వస్తుంది అనమాట. సరిపడా కొంచెం ఆయిల్ వేసుకోవాలి. మనకి వెజిటేబుల్స్ కదా, కొంచెం ఫ్రై అయ్యి కొంచెం మగ్గితే సరిపోద్ది అనమాట. ఫస్ట్ అయితే మనం బిర్యానీ ఐటమ్స్ వేసుకున్నాం, బిర్యానీ దినుసులు. అలాగే ఒక ఎర్రగడ్డ కూడా వేసాను, సన్నగా కట్ చేసుకున్న ఎర్రగడ్డని. అలాగే మనం బీన్స్ కట్ చేసుకున్న బీన్స్ కూడా వేసుకున్నాం. బీన్స్ ఏంటంటే కొంచెం తొందరగా మనకి ఉడకవు కాబట్టి ఫస్ట్ బీన్స్, అలాగే క్యారెట్ కూడా అనమాట. నేను బీన్స్ అయితే హాఫ్ కిలో రైస్కి ఒక పావు కిలో బీన్స్ తీసుకున్నాను. క్యారెట్ అయితే ఒక పెద్ద క్యారెట్ ఒకటి వేసాను అనమాట. ఎందుకంటే క్యారెట్ ఎక్కువ వేయటం వల్ల మనకి రైస్ అనేది తీయగా ఉంటుంది. అందుకని ఒక క్యారెట్ పెద్ద క్యారెట్ వేసుకుంటే సరిపోతుంది. చక్కగా ఇవి కూడా మగ్గాలి. మూత పెట్టేసుకున్నాము. పొటాటో కూడా వేసుకున్నాము. మరీ చిన్న ముక్కలు కాకుండా మరీ పెద్ద ముక్కలు కాకుండా మీడియంగా ఇలా కట్ చేసుకోండి. మనకి రైస్ తినేటప్పుడు ఏంటంటే బాగుంటాయి అన్నమాట. మనకి వెజిటేబుల్స్ అయితే ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు మగ్గితే సరిపోతాయి. ఎందుకంటే మనం మళ్ళీ దమ్ చేసుకుంటాం కదా. అలాగే ఒక రెండు స్పూన్ల వరకు అల్లం వెల్లిపాయ పేస్టు, ఒక రెండు టమోటాలు అనమాట, సన్నగా కట్ చేసుకున్న టమోటాలు. నాకు నాకు నాలుగైదు పచ్చిమిరపకాయలు కూడా ఇందులో వేసేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర, పుదీనా, కొంచెం పసుపు, ఒక స్పూను గరం మసాలా, ఒక స్పూను ధనియాల పౌడరు, అలాగే ఒక స్పూన్, మీరు కారం ఎంత తింటారో అంత చూసుకొని కారం కూడా ఒక స్పూన్ వేసేసుకోండి. అలాగే మనకి ఈ వెజిటేబుల్స్కి సరిపడా ఉప్పు అన్నమాట. మనం మళ్ళీ ఆ రైస్లో ఉప్పు వేసుకుంటాం కాబట్టి మీరు ఎంత ఉప్పు తింటారో అంత ఉప్పే ఈ వెజిటేబుల్స్లో వేసుకొని చక్కగా మిక్స్ చేసుకోవాలి. అలాగే కొంచెం పెరుగు కూడా వేసుకుందాము, కొంచెం నిమ్మకాయ కూడా పిండుకుందాము, నిమ్మరసాన్ని. మొత్తం అయితే చక్కగా మిక్స్ చేసేసుకుంటే చక్కగా మిక్స్ అవుతాయి. చక్కగా అయితే మొత్తం మనం మన మసాలాలు అయితే ఉప్పు కారం మొత్తం వేసేసాం కదా, మూత పెట్టేసుకుందాము. అలాగే రైస్ని కూడా నేను వేరే స్టవ్ మీద అయితే పక్కన పెట్టేసాను అనమాట, ఉడుకుతుంది. రైస్ కూడా నేను పక్కన ఉడకబెట్టుకున్నానని చెప్పాను కదా, ఉడకబెట్టేసి నీళ్ళు అయితే వంచేసాను. కొంచెమే కదా, హాఫ్ కిలో రైస్ కాబట్టి మొత్తం ఇలా ఈ రైస్ అంతా ఈ వెజిటేబుల్ మీద నీట్గా స్ప్రెడ్ బాగా వేసేసుకోవాలి. ఇలా వేసుకొని మొత్తం రైస్ అయితే వేసేసుకున్నాం కదా. అలాగే మూత పెట్టేసుకొని ఒక పదిహేను ఇరవై నిమిషాల వరకు చక్కగా దమ్ చేసుకున్నాం అనుకోండి, మనకి వెజ్ దమ్ బిర్యానీ అయితే చక్కగా రెడీ అయిపోతుంది. మనకి వెజ్ దమ్ బిర్యానీ అయితే చక్కగా రెడీ అయిపోయింది చూడండి, వేడి వేడిగా అన్నమాట. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. నెక్స్ట్ వీడియోలో మంచి వీడియోతో కలుద్దాం. Bye bye.